నా రైతులందరికీ నమస్కారం నా. ఇప్పుడు మీరు చూస్తున్న తోట వచ్చేసి 35 రోజుల సాహో టమోటా పంట అనమాట. ఒక రైతు రాయచోటి నుండి మనకైతే ఇన్ఫర్మేషన్ నా యూట్యూబ్లో పోస్ట్ చేయిన తోట అయితే చాలా బాగుంది, కొంతమంది నేర్చుకుంటారు అనేసి వీడియో అయితే మనకు షేర్ చేయడం జరిగింది. నా రైతు చాలా అయితే చాలా బాగుంది నా క్రాపు, ఎక్కడ కూడా పూత అనేది డ్రాప్ అయిన లేదు. ఇప్పటికైతే నేను చూసిన తోటల్లో నెంబర్ 1 బెస్ట్ తోట వచ్చేసి ఇదేనా. చాలామంది చాలా వీడియోలు పెట్టినారు మన నెంబర్కు, వాట్సాప్ నెంబర్కు. కానీ నేను ఇప్పుడు చూసిన ప్రతి తోట కంటే ఈ తోట అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది క్రాపు. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడ కూడా రోగానికి చిక్కనిచ్చిందనమాట రైతు. రైతు రోగానికి చిక్కనిచ్చిందంటే ఊరికే కదనా. మంచిగా డ్రిప్ అయితే రోజు మాసం రోజు వదులుతున్నారు. 3 రోజులు 4 రోజులకు ఒకటి అయితే మందు కొడుతున్నారు. కావాల్సిన టైంలో పురుగులు అయితే తీగలు అయితే కట్టిస్తున్నారు. బ్రహ్మాండమైన కాపున రైతు అయితే చాలా మంచిగా చూస్తున్నాడు తోట. ఎందుకంటే తోట మంచిగా చూడాలంటే టయానికి మందులు కొట్టాలా, ఎరువులు వేయాలా, డ్రిప్ ఎరువులు వదలాలా, పురుగులు కట్టించాలా, ఇవన్నీ చేస్తేనే తోట మంచిగా ఉంటుంది. కాకపోతే ఈ తోటకైతే చాలా మంచిగా ఉన్నది, చాలా మంచిగా పూతలు అయితే ఎగిరినాయి, క్రాపులు కూడా మంచిగా పడుతున్నాయినా. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను టమాటా మీద. నాకైతే కొంత నాలెడ్జ్ అయితే టమాటా మీద ఉంది చెప్తున్నాను. చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఇప్పటికైతే కొంచెం బిజీగా లేకుంటే ఖచ్చితంగా ఫోన్లు ఎత్తుతానన్నా, ప్రతి ఒక్కరికి సమాధానం అనేది చెప్తాను. మీరు అపార్థం చేసుకోవద్దండి నా రైతులంతా. ఇప్పుడు డౌన్ అయిపోయింది రేట్ అనేసి. రేట్ ఎప్పుడు పెరుగుతుందో ఎవరికి తెలియదునా. నేను కూడా ఒక అంచనా మాదిరిగానే చెప్తాను అనమాట మీకు. నా ఫిబ్రవరి 10వ తేదీ వరకు రేట్లు అమ్ముతాయినా అని చెప్పిన, అమ్ముతున్నాయి. ఫిబ్రవరి 10వ తేదీ వరకు మార్కెట్ డౌన్ అయిందా. నా మార్చిలో ఎక్స్పెక్టేషన్ చేయొచ్చునా అంటున్నారు కొంతమంది రైతులు. నా బయట సరుకులు అయిపోతే తప్ప టమాటాకు ధర లభించదునా. ఇదే ఇన్ఫర్మేషను. బయట నాగపూర్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆ పక్క జబల్పూర్ ఏరియా, రాయ్పూరు, కాన్పూరు, మహారాష్ట్ర పక్కన ఆడి సైడ్ అయితే వస్తాయి సరుకులు. ఆ సరుకులు అయిపోతే తప్ప రేట్లు పెరగవు అన్నమాట. మనకు హైదరాబాద్ డిమాండ్ ఉండింది ఇన్నాళ్ళు, హైదరాబాద్ కూడా తెప్పిస్తున్నారు అక్కడ సరుకులు. హిమాచల్ ప్రదేశ్ సోయం మాదాపూర్ నుండి హైదరాబాద్కు దగ్గర దగ్గర రోజుకు 30-40 లోడ్లు వస్తున్నాయి టమాటాలు. తమిళనాడుకు వస్తున్నాయి, రాయకోటకి, సింగలపట్టు వస్తున్నది సరుకు. అక్కడ సరుకులు దిగుమతుల వల్లే ఇక్కడ రేట్లు పడిపోయినాయి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు మీకు ఇవ్వలేరు, నా యా ఛానల్లో కూడా ఇవ్వలేరు. దయచేసి అపార్థం చేసుకోవద్దండి, బ్యాడ్ కామెంట్లు పెట్టద్దండి. మీకు నెంబర్ ఉంటే డైరెక్ట్గా నేను చిటికేసి చెప్తాను చూడండి. నా నెంబర్కి ఫోన్ చేసి నా నువ్వు ఇట్లా చేస్తాను నా అని చెప్పు, నేను నమ్ముతాను. అంతేగాని నువ్వు బ్యాడ్ కామెంట్ పెట్టినంత మాత్రం నాదేం పోయేది లేదు. ప్రతి రైతు మంచిగా ఉండాల. నేను మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదునా, ఒక లైక్, ఒక సబ్స్క్రైబు, ఒక షేరు, ఇంతకు మించి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయను. Thank you నా రైతులందరికీ. బయట సరుకులు అయిపోతే తప్ప రేట్లు పెరగవు, నేను ట్రూగా చెప్తాండా. మీకైతే ఇలాంటి మ్యాటర్ డబ్బులు కట్టించుకున్నా చెప్పరు, నన్ను నమ్మండి. మీకు మంచి మంచి విషయాలు అనేది మీ ముందుకు తీసుకొస్తాను. విసుగుండదు నా ఛానల్లో, చూసే కొద్దీ చూడాలనిపిస్తున్నది. ఈరోజు 10 మంది నాకు రైతులు ఫోన్ చేసినా బాగుంది నా వీడియోస్ మంచిగా నచ్చుతానైనా, కాకపోతే కొంచెం క్లారిటీగా తీయన్నా అంటున్నారు. నేను ఒప్పుకుంటా దానికి ఆ విషయంలో. ఇది నా ఇన్ఫర్మేషను, ఇంతకు మించి అయితే ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. బయట రాష్ట్రాల్లో సరుకు అయిపోతే తప్ప మనకు అయితే స్టాకు అయిపోతే తప్ప ధరలు అయితే పెరగవు. ఆ సరుకు అయిపోవాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ ఏం లేదన్నా. నచ్చితే లైక్ కొట్టు, సబ్స్క్రైబ్ చెయ్యి, లేకపోతే అట్లీస్ట్ షేర్ అయినా చెయ్యి. Thank you నా.